और जाबे जाबे है। है। अरे तो सारे तोड़ तो दिए मंदिर, मंदिर तोड़ने के लिए मंदिर के सामने एक छोटी सी बालिका खड़े रखकर देती है ये मेरा भगवान सुनकर का मंदिर तोड़ा जा रहा है गौ मास के टुकड़े उस पवित्र शिवल पर डाला जा रहा है बच्ची रोती है तरपती है శివాజీ తల్లికి పెళ్ళైపోయిన ఎయిట్ ఇయర్స్ తర్వాత ఔరంగజేబు జన్మించాడు అలాంటిది ఆమెకి చిన్నతనంలోనే దేవాలయాన్ని నాశనం చేస్తూ ఎలా కనిపించాడు ఇతను చెప్పేది ఒక ఫేక్ స్టోరీ కావాలంటే కంప్లీట్ వీడియో లింక్ ఇచ్చాను ఓపెన్ చేసి మీరు చూడొచ్చు